ముచ్చర్ల కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి చేసేది ఫోర్త్ సిటీ కాదని ఫోర్ బ్రదర్స్ సిటీ అని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఇవాళ ఆయన మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని కందుకూరు వద్ద నిర్వహించిన రైతు ధర్నాలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ సర్కారు పచ్చి అబద్దాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. మూసి నిర్వాసితులకు ప్రభుత్వం న్యాయం చేయడంలో ఎంతో విఫలమైందని అన్నారు.
నువ్వేమని ఇస్తావు వాళ్ళకెళ్ళి ఇయ్యవు. అదే మూసీలో లక్ష యాభై వేల కోట్లు వచ్చిండు అనుకో, ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసీ పథకం పెట్టిండు. నేను అడుగుతున్నా, కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తొంభై శాతం కట్టిండు. దేనికోసం కట్టిండు? బ్రహ్మాండంగా నీళ్లు ఇచ్చేటందుకు, మన ప్రాంతానికి నీళ్లు తెచ్చేటందుకు కట్టిండు. మరి మూసీతోని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి, మూసీతోని ఎంతమంది ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తావు, ఎంతమంది రైతులకు నీళ్ళు ఇస్తావు? అసలు సమాధానం ఉన్నదా నీ కాడ? ఏమీ లేదు. ఏందో సుందరీకరిస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా, ఏందో చేస్తా అంటే తప్ప ఏం చేస్తున్నా ఆయనకు కూడా తెలియదు. కేవలం కమిషన్ల పిచ్చి, కేవలం పైసలు దొబ్బేతందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు, అదే పెద్దవాళ్ళకి ఇచ్చి కాంట్రాక్టర్లకు ఇచ్చి బ్రహ్మాండంగా మూసీ పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్దోళ్ళకు డబ్బులు పంపి కుర్సీ కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప.